మంచి గ్లాస్ ఇది, ఫారెన్ నుంచి తీసుకొచ్చిన, దీన్ని పగలగొట్టినారు, నీ మనసు పగిలిపోయింది ఎట్లే. కానీ నీ మనస్సుకు, నీ జీవితానికి ఒక శక్తి ఆధారంగా ఉంది. దానికి గ్లాసుకున్నంత విలువన్న ఇస్తాండవా? దానికోసం నువ్వు ఏనాడన్నా బాధపడినావా? అరే నా కాలమంతా వృధా అయిపోతుంది, ఎప్పుడు ఈ సంసారము, ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ చింతనే సరిపోయింది జీవితం అంతా. నన్ను నడిపించేటువంటి ఆ శక్తి కోసం నేను ఏమైనా ప్రయత్నం చేసినానా? ఆ అనుగ్రహాన్ని పొందడానికి నేను ఏం చేస్తున్నా, ఏం చేసినా? జీవితం అంతా నా కోసం నేను బతుకుతాండా. నా కోసం నేను బ్రతకడమే కాకుండా దేవుని అవసరం కూడా నాకు వచ్చింది. ఎందుకంటే నా కోరికలు తీరాల, నా బాధలు పోవాలి, దానికోసం నాకు దేవుడు కావాలి. లేకపోతే వాడేవాడు నాకేం పట్టింది, నాకేం అవసరం? కాబట్టి మన అవసరాల కోసం దేవుడు అంటున్నాం. కానీ అంటే ఇప్పుడు మనకు వచ్చినవి కాకుండా ఇంకా ఏందో కావాలి, దానికోసం దేవుడు కావాలి. దేవుడు వచ్చినాడు, నువ్వు అనుకునేటివి ఇచ్చినాడు, నువ్వు బాగుపడినావా? ఏమిస్తే బాగుపడతావు చెప్పండి. నాకు ఇది ఇస్తే నా జీవితంలో ఇంకా ఏది ఉండదు చెప్పండి. అది ఏందో చెప్పండి, నేను ఇప్పిస్తా భగవంతునితో.
జ్ఞానం. జ్ఞానం.
జ్ఞానం అనేటువంటిది మనస్సుతో రాదు, మనస్సుకు సంబంధించింది కాదు. ఎందుకంటే సినిమాను నువ్వు చూస్తున్నావు, నీ సినిమాకు ఆధారం నీ మనస్సుతో, నీ సినిమాతో జ్ఞానాన్ని ఎట్లా చూస్తావు? ఇదే సరిపోయింది. అంటే నీ దృష్టి బాహ్యంగా ఉంది, బాహ్య దృష్టిలో నువ్వు ఉన్నావు, అది అంతరంలో ఉంది. అంతర్దృష్టి కావాలి కదా. అంతర్దృష్టి మనస్సుకు అసాధ్యం. Mind can see outside the world, it never see, never enter inwards, it is impossible. కాబట్టి అంతర్ముఖానికి వెళితే సాధ్యం.
ఎలా వెళ్ళాలి?
అమ్మా,
ఎలా వెళ్ళాలి?
మనసు లేకపోతే, మనసు లేకపోతే సాధ్యం అంటే అగ్నికి బూడిద కప్పింది, సూర్యుని మేఘాలు కమ్ముకున్నాయి, పాపకు మావి కప్పుకుంది. బూడిదని తీసేయి, మేఘాలు తొలగిపోని, మన లోపల ఉండేటువంటి దైవశక్తిని మన మనస్సే కప్పేసింది. మనలో ఉండే శక్తిని మన మనస్సు కప్పేసింది. కాబట్టి తీసేయాల్సింది మనస్సును. మనస్సును తీసేయాలి. కాబట్టి ఏది అడ్డు ఉందో దాన్ని తొలగించాలి. నీ మనస్సే నీలో ఉండే దైవశక్తిని కప్పేసింది. నీ మనస్సుని తీసే. ఎట్లా తీసేస్తావు?
ఎలా? ఎలా తీసేయాలి?
ఆస్తిపాస్తులేమి ఇవన్నీ పోతాయేమో. మనసులోనే కదా ఇల్లంతా ఉండేది. మనసు పోతే ఇల్లంతా పోరు. వాళ్ళు పోతే నేనెట్లా బతకాలా? లేదు, వాళ్ళు ఉండి నేను మనసుని తీసేసుకోవాలా. తీసేసుకుంటావా? వాళ్ళు లోపల లేకుండా పోతే మనసుని తీసేసుకుంటావా? ఉంటే తీసేసుకుంటావా?
ఉన్నప్పుడు ఉన్నప్పుడు తీసేస్తా. ఉన్నప్పుడు తీసేస్తా మనసు
ఉన్నదాన్ని ఎట్లా తీసేస్తావు? ఉండదు, ఉండదు.
వాటి గురించి ఆలోచించాను.
ఇది నా దగ్గర ఉంది, తీసేసిన
అక్కడ.
తీసేసిన అంటే ఈడ లేదు కదా,
ఆ!
ఇక్కడి నుంచి లేకుండా చేసిన.
హ్మ్.
లోపల నీ మొగుడు ఉన్నాడు, తీసేయి.
హ్మ్.
తీసేయి.
తీసేసాను.
నేను తీసేసినా కదా,
నేను కూడా తీసేసాను.
తీసేయి. తీసేస్తే ఇంకా నా చేతిలో గడియారమే ఉండదు. తీసేసింటే నీ మొగుడు లోపలనే ఉన్నాడు. లోపల ఉండాడంటే నీ అంత అబద్ధము, నీ అంత మోసం ఇంకొకటి లేదు. ఈ వట్టి మాటలు పనికిరావు.
ఉట్టి మాటలు రాస్తాను. ఉట్టి మాటలు రాస్తాను. ఉట్టి మాటలు వద్దు. ఇక్కడ ఎందుకు?
తీసేయడం అనేటువంటిది ఎన్ని జన్మలెత్తినా మనస్సుకు సాధ్యం కాదు. నువ్వు చస్తే సాధ్యమవుతుంది. చస్తే అంటే నీ మనస్సులో ఉండే మమకారము, వ్యామోహము, కోరికలు ఇవన్నీ నాశనం అయిపోవాలా
మనసు చస్తేనా? అదే మనసు చస్తేనా? మనసు చస్తే అదే మనసు చస్తే ఇంకేం
కాదా? మనో నాశనం అయిపోవాలా?
అదే
ఎప్పుడైతుంది? ఎప్పుడైతుంది?
ఇంక ఈ క్షణం నుంచే, ఈ క్షణం నుంచి, ఈ క్షణం నుంచి అలాంటి అలాంటి ఆ మన పెట్టుకోకుండా మనసుని అలా
ఏది ఈ క్షణం నుంచే? అది ఎన్ని జన్మలు ఎత్తినా నీ మనసుతో సాధ్యం కాదు.
మరి ఎలా?
ఎలా ఎలా? అదే కదా ఇప్పుడు అందరి సమస్య.
అది సాధ్యం కానిది ఎలా సాధ్యం అవ్వాలి కదా! సాధ్యం అవ్వాలి కదా!
అవ్వాలా కదా అనేది ఏదంటండి? ఇది దొంగదంటుంది.
మనసు అంటుందా?
మరి
హ్మ్.
దానంత మోసం ఇంకొకటి ఉందే.
హ్మ్.
అది కావాలంటుంది, వద్దంటుంది. యాది నిజం?
వద్దు.
కావాలనేదే కదా అది వచ్చినది. ఇప్పుడు వద్దను, పోతుందేమో.
చూస్తూ నిలబడాలి అయితే. ఉన్నట్లు ఉండాలి అంతేనా?
ఉండు, ఎవరు వద్దంటున్నారు? ఏమని వద్దంటున్నావు?
ఎందుకంటే ఆ!
ఎవరు వద్దంటారు? ఉండు.
ఉన్నది ఇట్లా ఉండడం. ఇట్లా ఉండడమే, ఉన్నది ఉన్నట్లు ఉండడమే.
ఉండడమే. ఏదంటుంది ఉండడం అని
ఇప్పుడు మన మనసు చెప్తుంది కదా!
ఆ మనసు చెప్తుంది కదా.
ఆ!
మనసు చెప్పేది ఏది దానికి సాధ్యం కాదు.
మరెలా?
నువ్వేమన్నా చెప్పు.
మరెలా? మరెలా?
ఎలా? ఇప్పుడు ఇంతవరకు నీ బతుకు ఏం చేసినావు?
హ్మ్.
ఇంతవరకు నువ్వు చేస్తాండేది ఏంటి? పోనీ ఇక ముందు ఏం చేయాలనుకున్నావు?
మనసు మనసును తీసేసుకోలేదండి. ఇప్పుడు నాకు డబ్బు కావాలా అనుకున్నా, డబ్బు వచ్చింది. నాకు డబ్బు వద్దు అని అంట, కానీ డబ్బు తీసేసుకోలేను. ఎందుకంటే అది నాకు వ్యామోహం అంటారు దాన్ని, అది కరుచుకుంది, పోదు. నువ్వే కరిపించుకున్నావు, నువ్వెట్లా తీసేసుకుంటావు? నువ్వే వివాహం చేసుకున్నావు, నువ్వెట్లా తీసేస్తావు? ఇది కరిపించుకుండేది తెలుసు, దీనికి తీసేసుకుండేది తెలుసు. Mind knows only attachment, it doesn't know the detachment. It is impossible to detach with your mind. Very easily it knows attachment. It is impossible in your life to detach it. కాబట్టి ఏదైనా సులభంగా మనము కల్పించుకుంటాం. తీసేసుకోవడం అనేటువంటిది జన్మలు పడుతుంది, అంత సులభం కాదు. తీసేసుకున్నాను అని అనిపిస్తుంది, కానీ ఆ విషయము కానీ, ఆ రూపము కానీ, ఆ సందర్భము కానీ లోపల మాత్రం లోపల దీర్ఘంగా అటాచ్మెంట్ ఉంటుంది. అంటే ఆ వ్యామోహం అనేటువంటి, బిడ్డను కన్నావు, 20 సంవత్సరాలు ఆ పాపను బాగా పోషించినావు. 20 సంవత్సరాల ఆ పాపను గురించినటువంటి అనుబంధము, వ్యామోహం అనేటువంటిది 20 సంవత్సరాలుగా పెరుగుతూ పోయింది. ఈ పొద్దు నా బిడ్డ మీద ఉండేటువంటి వ్యామోహాన్ని ఈ క్షణములోనే తీసేసుకోవాలని అనుకుంటే అది సాధ్యమా? 20 సంవత్సరాలు అయింది నువ్వు పెంచుకోబట్టి, క్షణంలో ఎట్లా తీసేసుకుంటారండి? క్షణంలో తీసేసుకోవాలని అనడానికి అంతటి శక్తి, త్యాగము, పట్టుదల ఎక్కడి నుంచి వస్తుంది? అయిపోయినాయి. ఈ వ్యామోహం అనేటువంటిది ఎప్పుడు పెరిగిందో అప్పుడు పట్టుదల పోయింది, శ్రద్ధ పోయింది, త్యాగం పోయింది, అన్నీ పోయినాయి. ఇది కలుసుకోవాలే, ఇంకా అవి ఎక్కడి నుంచి వస్తాయి?
మాటలు అంటున్నారు, నేను తీసేసుకుంటానని. ట్రై చెయ్యి, ఒక్కరోజు ఉండలేవే. ఒక్కరోజు నా బిడ్డను చూడలేకపోతే చూడింది నేను ఉండలేను అంటాడు అత్తగారింటికి పోయేటప్పుడు. కానీ మరి ఏమవుతుంది? క్రమేణా నీ బిడ్డకు బిడ్డలైరి, బాధ్యతలు, బరువులు, ఇంటికి వచ్చే కూడా అమ్మా నాకు ఎవరు దిక్కు లేరు, నా కొంపలు తిండి పెట్టేటోళ్ళు కూడా లేరు, ఒక వారం రోజులు వచ్చి నాకు ఏదో వంట గింట చేసి పెట్టు అంటే, అట్టనమ్మా నా పిల్లోళ్ళు, నా సంసారము, నా భర్త, నా కుటుంబము, నాకే తీరిక లేదు, నేను వస్తే వీళ్ళ గతి ఏందిమ్మా, వీళ్ళ గతి వీళ్ళని ఎవరు చూసుకో? ప్రేమ ఉంది కానీ అసహాయం, సాధ్యం కాదు. కాబట్టి మన లోపల ఎన్ని పెట్టుకొని నేను సుఖంగా సంతోషంగా ఉండాలంటే ఎట్లుంటావండి? ఏది వచ్చినా క్షణంలో వస్తూ ఉంది, మాయమైపోతుంది. నీ సుఖము, నీ సంతోషం క్షణంలో వస్తుంది, క్షణంలో పోతుంది. ఇక మరుక్షణమంతా సమస్యలే. కాబట్టి ఎక్కడ సాధ్యం? కానీ వినింటాం. వాడు గుహలో హిమాలయాలలో చలికి తట్టుకొని సంవత్సరాలు సంవత్సరాలే అసలు గుడ్డలే లేకుండా వాడు ధ్యానాన్ని కూర్చున్నానండి. నువ్వు విన్నావు, నేను కూడా ప్రయత్నం చేయాలంటావు, చేసినవే అనుకో. అది శరీరానికి మనసుకు సంబంధించింది. దైవత్వం ఏడుంది ఆడా? దైవత్వం కదా మనకు కావాల్సింది. పోనీ అతనంత పని చేసినాడు, అతనికి ఏమైనా దైవత్వం వచ్చిందే అడుగు. కానీ మనకు గొప్ప ఇతరులకు సాధ్యమైంది మనకు సాధ్యం కాకపోతే మనం తక్కువ వాళ్ళమైపోయినా మనం పనికి మాలిన వాళ్ళు అనుకుంటాను. వాడు గొప్పోడైనాడు. ఎలా గొప్పోడైనాడండి? ఉన్నట్లుండి గాల్లో తేలిపోతాడు, గాల్లో తేలిపోతాడు. మన కుంభమేళలో ఒక సాధువు గాలిలో నిలబడినాడు, ధ్యానాన్ని కూర్చుని అట్లే పైకి లేచినాడు. లేచి ఒక 6 అడుగుల ఎత్తులో అట్లే కూర్చున్నాడు ధ్యానానికి. రైట్, గొప్పదే, అందరూ స్వామికి నమస్కారాలు దేవుడు అన్నారు. ఆయన అడుగు దైవత్వం వచ్చిందేమో, ఆయన అడుగు దైవత్వం వచ్చిందేమో. లేదు, అది ఒక విద్య. దైవత్వానికి ఈ సర్కస్సులు పనికిరాదు.
ఆ స్థాయి అది వేరు. దానికి మనసు లేదు, శరీరం లేదు, అనుభవాలు లేవు. అవన్నీ నీకుండాయి, నీ మనసుకు ఉండాయి. దేవునికి ఏం సంబంధం? దేవునికి ఏం సంబంధం? నీకు సంబంధం. నీకు సంబంధించినటివి దేవునికి సంబంధం లేదు. కాబట్టి నీకు సంబంధం లేనివి దేవునికి ఏమి ఇస్తావు? ఇక సృష్టి అంతా కూడాను నాదే, నువ్వు ఏది తీసుకొని రాలే, ఏమిచ్చినా నాదే, నాది నాకు ఇచ్చేది నీదేముంది? మరి ఏమిస్తావు నువ్వు దేవునికి?